ఈ రోజుల్లో గుండెపోటు కారణంగా చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే ఇక వాళ్ళల్లో అటు సినీ సెలబ్రిటీస్ ఎలా అయితే ఉన్నారో ఇటు క్రికెట్కు సంబంధించిన వాళ్ళు కూడా ఉంటున్నారు. నిన్ననే అంటే శనివారం నాడు షఫేలి నటి షఫేలి జరీవాలా నలభై రెండేళ్ల వయసులోనే గుండెపోటుతో మరణించింది అంటూ డాక్టర్లు తేల్చి చెప్పారు. తాజాగా క్రికెట్ ఆడుతూ ఒక క్రికెటర్ గుండెపోటుతో మరణించాడు. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో మ్యాచ్ ఆడుతుండగానే ఒక ఆటగాడికి గుండెపోటు వచ్చేసింది. బ్యాటింగ్ చేస్తుండగానే గుండెపోటు రావడంతో మైదానంలో ప్రాణాలు కోల్పోయాడు. దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పంజాబ్లోని ఫిరోజ్పూర్ జిల్లా గురుహర్గర్ సహాయ్ డి డిఏవి స్కూల్ మైదానంలో క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. ఆ సమయంలో బ్యాటర్ ఒక భారీ సిక్స్ కొట్టాడు. సిక్స్ కొట్టిన తర్వాత బ్యాటర్ పిచ్ పై కూర్చుండిపోయాడు. అయితే ఆ తర్వాత నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్న అతని సహచర ఆటగాడు పరిగెత్తుకుంటూ వచ్చి అతని వద్ద వస్తుండగా బ్యాటర్ పిచ్ పైన పడిపోయాడు. దాంతో అక్కడున్న ఆటగాళ్ళందరూ ఆ బ్యాటర్ వద్దకు పరిగెట్టుకుంటూ వచ్చారు. కొంతమంది అతని చేతులకు మసాజ్ చేస్తే మరికొంతమంది కాళ్ళకు మసాజ్ చేస్తూ వచ్చారు. అయితే ఇక గుండెపోటు కారణంగా ప్రాణాలను అక్కడే వదిలేశాడు అంటూ అందరూ చెప్పుకొచ్చారు. గుండెపోటుతో మరణించిన ఆటగాడి పేరు హర్జిత్ సింగ్. అయితే అతను నలభై తొమ్మిది పరుగుల దగ్గర బ్యాటింగ్ చేస్తున్న సమయంలో చనిపోయాడు. అతని వయసు ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే. కానీ గుండెపోటు ఎందుకు వచ్చింది, అతిగా టెన్షన్ పడా పడ్డాడా అనే విషయం పైన క్లారిటీ లేదు.